అన్నగారు వచ్చేసి ఇరవై ఐదు రోజుల మిరప తోటకి రెండు సార్లు మందులు కొట్టారు. మొక్క ఎదుగుదల బాగుంది, సైడ్ పిలకలు బాగుంది, గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది. చాలా మంది రైతులు ముడత సమస్య, దోమ, తామర పురుగు, నల్లి వల్ల ముడుతుందని చెప్తున్నారు. సో అలాంటి ముడత ఎలా, గజ్జి ముడత ఉందా, మామూలు ముడత ఉందా?
గజ్జి ముడత మామూలు అసలు ఫోటో దిగినైతేనే అసలు ఫోటో తీస్తే నీకు అర్థమైపోయింది మీకు ఎమ్మటే.
గజ్జి ముడతే ఉంది. సో ఆ ముడత, అవును, ఆ ఫోటో ఇంత ముందు
మీరు వస్తారని నేను అనుకోలేదుగా,
కొట్ట ముందు ఫోటో తీసుకుంటే బాగుండదు.
తీసింటే బాగుండేది అసలు. ఎందుకంటే మనం చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉంటుంది.
అవునవును. సో ఎలాంటి గజ్జి ముడత ముదురు ఉన్నది చాలా క్లీన్గా అయిపోయింది, చాలా ఇస్తరి చేసినట్లు ఆకులు వచ్చేసినాయి, చాలా నీట్గా ఉన్నాయి.
మాట ఎంత చెప్పిన మాట చెప్తే కలవదు.
So hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి రైతు యొక్క మిరప తోటలో ఉన్నాము. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, అమృతారెడ్డి,
అమృతారెడ్డి గారు. ఏ ఊరు సార్ ఇది?
మామిలగూడ, మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
మామిళ్ళగూడెం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. సో ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేసేది?
రెండున్నర ఉంటుంది,
రెండున్నర ఎకరాల. సో ఎన్ని రోజులైంది ఇప్పుడు మిరప నాటి?
Twenty five days.
Twenty five డేసేనా? Okay. ఎన్నిసార్లు మందులు కొట్టారు దీనికి?
First mono sulphur కొట్టిన, తర్వాత ఇదే kalki shineboost కొట్టిన.
మోనో సల్ఫర్ కొట్టారు. రెండోసారి kalki shineboost కొట్టారు, మధ్యలో ఇంకో స్ప్రే చేయలేదు.
అవును, మరి ఏది కొట్టలేదండి ఇక, ఎందుకంటే ముడత బాగుందని చెప్తే పోయి తీసుకుని ఏ కొట్టేసిన.
సో ఇదే కొట్టారు. ఎట్లా ఉండే ఇప్పుడు కొట్టక ముందు ఎట్లా ఉండే మిరప తోట?
బాగా గజ్జి ముడత పట్టిందండి. చిన్నప్పుడు ఇంత ముడత ఎన్నడూ చూడలే నేను. పట్టిన తర్వాత ఈ సైడ్ బ్రాంచెస్ కూడా లేవు, కొట్టిన తర్వాత అన్ని స్టార్ట్ అయినాయి,
ఇది అంటే ఈ kalki shineboost కొట్టిన తర్వాతనే మీకు సైడ్ బ్రాంచెస్ వచ్చిందా?
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. మీకు కనపడలేదు సార్, చూడండి ఒకసారి.
అవును, చాలా నీట్గా ఉంది. ఎన్ని రోజులైంది ఇప్పుడు కొట్టేవి?
కొట్టే వారం అవుతుంటుంది,
వారం అవుతుందా?
ఇంత వారం.
అంటే ఇది కొట్టిన తర్వాత, కొట్టక ముందు ఎట్లా ఎట్లుండే?
అసలు గజ్జి ముడత పట్టింది సార్, మామూలు కాదు అసలు.
గజ్జి ముడత పట్టింది.
నేను అనుకున్న ఎందుకు తోట పై ముడత కింది ముడత రెండు ఉన్నాయి.
పై ముడత ఉందా? రెండు ఉన్నాయి. ఇంకా ఆకు ముద్ర ఉందా? ఆకులు ముదురుగా ఉందా?
చాలా అసలు లేత ఆకులేలు అసలు, అట్నే గజ్జిగా గిత్త పట్టుకొని అట్టినే ఉన్నాయి.
లేత ఆకులే లేవు. ఇది కొట్టిన తర్వాత ఎన్ని రోజుల్లో రిజల్ట్ వచ్చింది?
ఫోర్ డేస్కి వచ్చింది.
ఫోర్ డేస్కి వచ్చిందా? ఎట్లా అనిపించింది ఇప్పుడు కొట్టిన తర్వాత?
సూపర్ ఉంది సార్, ఇది సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఏమేం పోయింది అసలు దీంతో?
ముడత పోయింది అసలు, నల్లి అంటారు, నల్లి కూడా జారలేదు, ఏం లేదు, తేట ఉంది, నీట్గా ఉంది, అన్ని పోయినాయి, నీట్గా వచ్చేసింది.
ఏం లేదు, తేటగా ఉంది. దోమ నల్లి అన్నీ పోయినాయి, నీట్గా వచ్చింది. ఇంతకుముందు నా ముడత మొత్తం క్లీన్గా అయిపోయింది, ఆకు ఇస్తరి చేసినట్లయిందా?
అవునవును, తేడా కనపడతలేదు సార్ మీకు చూస్తే.
అవునవును, మీరు చెప్పాలి, అది
కాదు, మీరు చెప్పిన మంచిగా పని చేసింది.
మంచిగా పని చేసింది.
ఆ పని చేయకుంటే మేము ఎందుకు తీసుకుంటాం?
అవునవును, మంచిగా పని చేసింది.
అవును,
ఎందుకంటే మీరు పత్తి పంటకు కూడా మన మందులు కొట్టారు కదా.
ఆ సూపర్ ఉంది సార్, మీరు పోయి ఒకసారి చూడండి. నేను రాలేను కానీ ఇప్పుడు పని ఉంది, కానీ మీరు పోయి ఒకసారి హోటల్ దగ్గర చూడండి. పత్తిని ఒకసారి మీకు అర్థమైపోయింది చూస్తే.
అవునవును. ఏమన్
హోటల్ ఉందిగా, హోటల్ ఫస్ట్ పోగానే లెఫ్ట్ సైడ్లో హోటల్ పడుతుంది, పద్మావతి హోటల్ అని ఉంటుంది. ఆ నుంచి పోతే చక్క అల్లకే పోద్ది, శాలకే. కారు ఆడ పెట్టుకుంటే అలా లోనకి పోద్ది.
ఎన్ని ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు?
ఏ మీరు ఇచ్చింది అయింది సార్, మన ఇచ్చింది.
స్పిన్ని త్రీ డీ ఇచ్చా, బాగా పనిచేసింది
అవును, అది బాగా పనిచేసింది. అసలు మామూలుగా కొసకాయలు కూడా ఇప్పుడు మీరు రీసెంట్గా ఇంట్లో సేమ్ చూడరి,
అది. స్పిన్ని త్రీ డీ పత్తి పంటకి వంద పది రేట్లు చేస్తే మన మిరప తోట ఇరవై రేట్లు పనిచేస్తుంది.
ఇప్పుడు అప్పుడు కొట్టాలి కదా సార్, ఇప్పుడు కాదు, అప్పుడు కొట్టాలి.
అవును, కాతపుత్త దశలో కొట్టాలి అది. మనకు లాస్ట్ ఇయర్ చాలా మంది రైతులు స్పిన్ని త్రీ డీ కొట్టే పంటలు పండించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంత బాగా పనిచేస్తుంది అది.
అవునవును.
సో అదే అండి, ఆ రైతు వచ్చేసి kalki అదేవిధంగా shineboost రెండున్నర ఎకరాలకి అయితే స్ప్రే చేశారు. ఇదేంటి ఇరవై రోజుల తోట, ఇరవై ఐదు రోజుల తోటకి రెండు సార్లు మాత్రమే మందులు స్ప్రే చేశారు.
ఇరవై ఐదు రోజులు, ఇరవై ఐదు రెండే సార్లు
మొక్క ఎదుగుదల బాగుంది. ఓకే,
ఐదు ఎకరాలు ఆడ ఈడ ఉంది నాకు ఆరు ఎకరాలు, ఇది రెండున్నర పొలం, రెండున్నర పత్తి ఒక ఎకరం.
ఐదు ఎకరాలు. ఓకే అన్న గారు, మంచి సమాచారం ఇచ్చారు. kalki shineboost కొట్టిన తర్వాత మీకు హ్యాపీగా అనిపించిందా?
చాలా కాంప్లెక్స్ ఫస్ట్ డిఏపి వేసిన రెండు కట్టలు, తర్వాత డిఏపి వేసిన.
అడుగు మందులు ఏం వేసుకున్నారు ఇప్పుడు దీనికి? మొదట్లో డిఏపి వేసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పాడు చేశారు కదా, అడుగు మందు వేసుకున్నారా?
ఇప్పుడు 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 వేయలేదు సార్, ఇప్పుడు వేయాలి.
ఇప్పుడు ఏమేమి వేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడే పద్నాలుగు ముప్పై ఐదు వేస్తున్నా,
పద్నాలుగు ముప్పై పద్నాలుగు. ఇంకేం వేస్తున్నారు?
పద్నాలుగు ముప్పై ఐదు బోనస్ సిద్ధి వేస్తున్నాం సార్.
పద్నాలుగు ముప్పై పద్నాలుగు బోనస్ ఉంది, బోనస్ వేస్తున్నారా?
ఇప్పుడు రెండు కలిపి వేస్తున్నాం
ఓకే, రెండు కలిపి వేస్తున్నారు. సరే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో చేద్దాము బోనస్ ఏ విధంగా వస్తుంది. ఇప్పుడు వేస్తున్నారు ఫస్ట్ టైం.
ఇప్పుడు ఇప్పుడే.
Thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు. అన్నగారు వచ్చేసి ఇరవై ఐదు రోజుల మిరప తోటకి రెండు సార్లు మందులు కొట్టారు. మొక్క ఎదుగుదల బాగుంది, సైడ్ పిలకలు బాగుంది, గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది. చాలా మంది రైతులు ముడత సమస్య, దోమ తామర పురుగు నల్లి వల్ల ముడుతుందని చెప్తున్నారు. సో అలాంటి ముడత ఎలా, గజ్జి ముడుతుందా మామూలు ముడుతుందా?
గజ్జి ముడత మామూలు అసలు ఫోటో దిగినైతేనే, అసలు ఫోటో తీస్తే నీకు అర్థమైపోయేది మీకు ఎమ్మటే.
గజ్జి ముడతే ఉంది. సో ఆ ముడత, అవును, ఆ ఫోటో ఇంతకుముందు
మీరు వస్తారని నేను అనుకోలేదుగా,
కొట్ట ముందు ఫోటో తీసుకుంటే బాగుండు ఇంకా.
తీసింటే బాగుండేది అసలు. ఎందుకంటే మనం చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉంటుంది.
అవునవును. సో ఎలాంటి గజ్జి ముడత ముదురు ఉన్నది చాలా క్లీన్గా అయిపోయింది, చాలా ఇస్తరి చేసినట్లు ఆకులు వచ్చేసినాయి, చాలా నీట్గా ఉన్నాయి.
మాట ఎంతసేపు మాటలు చెప్తే కలవదు.
సో ప్రజెంట్ వచ్చేసి ఆ రైతు వచ్చేసి రెండు సార్లు మాత్రమే మందులు కొట్టారు. రెండోసారి వచ్చేసి kalki shineboost, మొదటి వచ్చేసి ఆ మోనోను సల్ఫర్ కొట్టారా.
మోనో సల్ఫర్ ఒకటి ఫస్ట్.
రెండు డోసులకే మొక్క ఎదుగుదల బాగుంది, చాలా నీట్గా ఉంది. మనకు ఏదైతే ఈ పై ముడత ముదురు ఏదైతే ఉందో ఇది క్లీన్ అయిపోయి చాలా నీట్గా ఉంది. మనకు పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి చాలా నీట్గా ఉంది. మనకు తెల్లదోమ పచ్చదోమ మనకు నల్లి తామర పురుగు అనేది పూర్తిగా మాయమైపోయినాయి, చాలా నీట్గా ఉంది అని చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి kalki shineboost అండి, అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాళ్ళది kalki shineboost. ఆ చాలా తక్కువ ధరలో అండి, మనకు వెయ్యి లోపలనే ఈ మందులు అయితే వచ్చేస్తాయి. సో మనం మూడో స్ప్రే చేసుకో చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. సో రైతు వచ్చేసి రెండో స్ప్రే అయితే చేయడం జరిగింది. మొక్క ఎదుగుదల బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. సో రైతు మాటల్లో పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకున్నాము. నమస్తే అండి.